ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ బుచానాతో ఒక్కటే ఎద్దు ఉంది. ఏం ఒకే ఎద్దు పట్టుకున్నావు బుచానా? అన్నీ పోయినాయి, ఇది ఒకటి ఉందా? ఏ పక్క పోతుంది ఇది? రెండు పక్కల పోతుందట. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? దాపాలు ఎక్కువ పోతుందట. రెండు సైడ్లో కూడా పోతుందట. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది?
63,000 అడుగుతున్నారు, 68 కట్టుకుంటున్నాం.
63,000 అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. 68,000 అయితే ఫైనల్కి ఇస్తారట. మన ఊరేది మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. బుచ్చాని పేరు. ఎవరికన్నా ఎర్రెద్దు కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. ఫండ్స్ ఇలా నెంబర్ 77 2874454. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ బుచ్చానని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట.